నమస్తే సదా వత్సలే మాతృభూమి. నమస్కారం మిత్రులారా, నేను మీ Madan Gupta. vandebharatham YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనది ప్రజాస్వామ్యమా? రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశాన్ని ఎవరు పరిపాలించారు అనే విషయాన్ని మనం ఒక్కసారి విశ్లేషించుకుందాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశాన్ని ఎవరు పరిపాలించారు? ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. మీ అందరికీ తెలిసిన విషయమే జవహర్లాల్ నెహ్రూ కాంగ్రెస్ కోరుకున్న వ్యక్తి కాదు అని కూడా. కాంగ్రెస్ కార్యకారిణి సమితి ఎన్నికల్లో ఉన్న పద్నాలుగు ఓట్లలో పదమూడు ఓట్లు నెహ్రూకు వ్యతిరేకంగా, సర్దార్ పటేల్కు అనుకూలంగా వచ్చాయి. ఒక్క ఓటు మాత్రం నెహ్రూకు దక్కింది. మన ముసలాడు గాంధీ పైన ఒత్తిడి తెచ్చి నెహ్రూ కాంగ్రెస్ అధ్యక్ష పదవిని, తద్వారా భారత ప్రధానమంత్రి పదవిని దక్కించుకున్నాడు. నెహ్రూ ప్రధానమంత్రి అయిన తరువాత కూడా రాజ్యపాలన వైస్రాయ్ మౌంట్ బాటన్ చేతుల్లోనే ఉండింది. ఆనాడు భారత్ యొక్క army chief, air chief, air force chief, navy చీఫ్లు British వాళ్లే. అంటే మనకు స్వాతంత్రం వచ్చిన లేదా ఇచ్చిన తర్వాత కూడా అధికారం వాళ్ళ చేతుల్లోనే ఉండింది అనేది నిర్వివాదాంశం. సరే, లేడీ మౌంట్ బాటన్ను ఎరగా వేసి దేశాన్ని రెండుగా చీల్చిన సంగతి కూడా అందరికీ తెలుసు. దేశాన్ని ముక్కలు చేయాలనుకోవడం కూడా బ్రిటిష్ వారి పథకంలో భాగమే. ఇక్కడ మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. భారతదేశానికి స్వాతంత్రం గాంధీ నెహ్రూల వల్లనో వారు చేసిన త్యాగాల వల్లనో రాలేదు అనేది మనం గమనించాలి. భారతదేశం స్వతంత్ర దేశం కావడానికి మూల కారణం సుభాష్ చంద్రబోస్. ఈ విషయాన్ని ఆనాటి బ్రిటిష్ ప్రధాని రిచర్డ్ ఆడ్లీయే స్వయంగా ఒప్పుకున్నాడు, వెల్లడించాడు. అసలు మనకు స్వాతంత్రం అనేది పంతొమ్మిది వందల నలభై మూడులోనే వచ్చింది. పదహారు తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఆరు బ్రిటిష్ ప్రభుత్వం బ్రిటిష్ జెండా కింద నెహ్రూను ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించింది. ఒక్కసారి ఆలోచించండి, నెహ్రూ ఏమని ప్రమాణం చేసుకుంటాడు? నేను బ్రిటిష్ రాణి శాసనానికి లోబడి భారతదేశాన్ని పరిపాలిస్తాను అనే కదా ప్రమాణం చేసుంటాడు. సరే, నెహ్రూను ఎందుకు ప్రధానిని చేశారో అది కూడా తెలుసుకుందాం.
ఇండియన్ నేవీలో తిరుగుబాటు మొదలైంది. అది తక్కిన అన్ని శాఖలకు పాకడం మొదలైంది. బ్రిటిష్ వారికి పద్దెనిమిది వందల యాభై ఏడు మొదటి స్వాతంత్ర్య సంగ్రామం గుర్తుంది. ఎంతమంది బ్రిటిష్ వాళ్ళు ఊచకోత కోయబడ్డారో వాళ్ళు మర్చిపోలేదు. అటువంటి పరిస్థితే మొదలైతే ఒక్క బ్రిటిష్ వాడు కూడా భారతదేశం వదిలి వెళ్ళలేడు అనేది వాళ్ళకి తెలుసు. అందుకే తమకు అనుకూలమైన వాడిని ప్రధానిని చేసి తద్వారా భారతదేశాన్ని ముక్కలు చేసి తమ చెప్పు చేతుల్లో ఉంచుకోవాలి అనేది బ్రిటిష్ వాళ్ళ ఆలోచన. కాంగ్రెస్లో తమకు బానిసగా ఉండదగ్గ గుణాలన్నీ నెహ్రూలో వాళ్ళకి కనిపించాయి. గాంధీని ఒత్తిడి చేసి పటేల్ను పక్కకు తప్పించి నెహ్రూను అధ్యక్ష పదవిలోకి తీసుకువచ్చి ప్రధానిగా కూర్చోబెట్టారు. వారికి భారతీయుల్లో ఉన్నటువంటి ఆంగ్లేయుడు కావాలి. అందుకే పంతొమ్మిది వందల నలభై ఆరులో నెహ్రూను ప్రధానిని చేశారు. సరే, ఈ విషయాన్ని కొంచెంసేపు పక్కన ఉంచి నెహ్రూ చనిపోయిన తర్వాత భారత ప్రధానిగా శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారు భారత పగ్గాలు చేపట్టారు. శాస్త్రి గారు ప్రధాని అయిన తరువాత తెర వెనుక అందరూ మరో కాంగ్రెస్ వ్యక్తి ప్రధాని అయ్యాడు, మనకు ఏ అడ్డము లేదు అని అనుకున్నారు. కానీ శాస్త్రి గారు వారి అంచనాలకు అందని వ్యక్తిగా తయారయ్యాడు. భారత్ను పటిష్టమైన దేశంగా తయారు చేయడానికి శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని ఇచ్చి భారత్ను స్వయం సమృద్ధ దేశంగా తీర్చిదిద్దాలి అనుకున్నాడు. అంతేకాదు, ఆనాడు ఆహార ఉత్పత్తి భారతదేశంలో చాలా తక్కువగా ఉండేది. ఈ కారణంగా అమెరికా మనకు ఎర్ర గోధుమలు పంపించేది. అవి అక్కడ పందులకేసేవాళ్ళు. ఎర్ర గోధుమలు తీసుకుంటున్న కారణంగా మనం అమెరికా చెప్పినట్లు వినవలసి వచ్చేది. అందుకే శాస్త్రి గారు భూకే మరేంగే మగర్ అపమాన్ కా ఖానా నహీ ఖాయేంగే, ఆకలితో చస్తాం కానీ అవమానపు తిండి మాత్రం తినం అని నినదించారు. ఈనాటి యువతకు తెలియకపోవచ్చు, ఆయన సోమవార వ్రతం పేరుతో సోమవారం ఒక పూట భోజనాన్ని వదిలివేయమని చెప్పారు, పిలుపునిచ్చాడు. అప్పుడు వచ్చిందే ఈ సోమవార ఉపవాస వ్రతం.
ఈనాడు నాయకులు ఇటువంటి పిలుపునిస్తే బహుశా ఎవరు వినకపోవచ్చేమో కానీ ఆనాడు ప్రజలు దేశభక్తులు. నాయకుని మాట కోసం వారంలో ఒక పూట భోజనం మానేశారు. అందువల్ల అమెరికా చెప్పినట్లు వినాల్సిన పరిస్థితి తప్పింది. ఆనాడు భారత్ చాలా విపత్కర పరిస్థితుల్లో ఉండేది. భారత్కు కుడివైపున రష్యా కేజీబీ ద్వారా నియంత్రిస్తూ ఉంటే, ఎడం వైపు అంటే పాకిస్తాన్ మొదలుకొని అమెరికా వరకు ఉండే దేశాలను అమెరికా సిఐఏ నియంత్రిస్తూ ఉండేది. కేజీబీ మరియు సిఐఏ రెండింటికి వాటి కళ్ళు భారతదేశం పైన ఉండేవి. శాస్త్రి గారు తీసుకున్నది చాలా కీలకమైన నిర్ణయం. ఒకటి ఆహారం, రెండవది రక్షణ. ఈ రెండింటిలో భారత్ సమృద్ధమైతే ఇక భారత్ ఎవరిపైన ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. రెండు దేశాలకు భారత్ బలపడడం ఇష్టం లేదు. బాహ భారత్ ఆహార ఉత్పత్తిలో సమృద్ధమైతే తమకు భారత్ పైన అధికారం ఉండదు అనేది ఆ రెండు దేశాల ఆలోచన. ఈనాడు కూడా అదే పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో మోడీ భారత్ పగ్గాలు చేతబట్టి తీసుకున్న నిర్ణయం కూడా ఇదే. అటు రైతులను ఇటు రక్షణ రంగాన్ని బలోపేతం చేయడం. ఆనాడు ఈ విషయాన్ని గమనించే శాస్త్రి గారిని అడ్డు తొలగించుకోవాలని అనుకున్నారు. అదే శాస్త్రి గారు మరికొంతకాలం బతికి ఉంటే భారత్ స్వరూపం మారిపోయి ఉండేది. బహుశా భారత్ సంపన్న దేశంగా మారి ఉండేదేమో. అందుకే శాస్త్రి గారిని తొలగించాలి, ఇందిరను తీసుకురావాలి. స్వదేశంలో ఆయనను హత్య చేస్తే లేనిపోని పరిశోధనలు, ఎంక్వైరీలు ఉంటాయి. అదే విదేశాల్లో హత్య చేస్తే గొడవే ఉండదు. భారత్ విదేశాలకు వెళ్ళి పరిశోధన చేసే శక్తి లేదు. ఎవరు శాస్త్రి గారిని హత్య చేశారు అనేది ఈనాటికి బయలుపడని రహస్యమే. కానీ ఇది సిఐఏ చేసింది అనేది బయటకు వెలువడించనటువంటి వాస్తవం. విచిత్రమైన విషయం ఏమిటంటే ఇందిరాగాంధీ ప్రధాని అయిన తర్వాత ఈ విషయం పైన ఏ విధమైన ఎంక్వైరీలు జరగలేదు. శాస్త్రి గారికి వండి పెట్టడానికి ఏర్పాటు చేయబడ్డ వంటవాడు పాకిస్తానీ. హత్యానంతరం వాడు మళ్ళా పాకిస్తాన్ వెళ్ళిపోయాడు. ఇక ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న సమయాన్ని గమనిస్తే చాలా విషయాలు వెలుగులోకి వస్తాయి. ఇప్పుడు భారత్ను కంట్రోల్ చేయడం కేజీబీ చేతిలోకి వెళ్ళింది. ఈ సమయంలోనే సోనియమ్మ భారత గడ్డపైన అడుగుపెట్టింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఫిబ్రవరిలో సోనియా పెళ్లి జరిగింది.
పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్లో రా మొదలు పెట్టబడింది, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్. అది క్యాబినెట్ సెక్రటరీ కింద ఒక పరిశోధనా విభాగం. ఈ సీక్రెట్ ఏజెన్సీని మొదలు పెట్టడం చాలా రహస్యంగా ఉంచబడింది. కారణం ఏమిటంటే దేశ ప్రధాని ఇంట్లోకి ఒక విదేశీ వనిత కోడలుగా వచ్చింది. ఈ సంస్థను మొదలుపెట్టింది రామేశ్వర్నాథ్ కావ్, ఆర్ఎన్ కావ్ అంటారు. సోనియా ఫిబ్రవరిలో అడుగుపెట్టింది, సెప్టెంబర్లో రా మొదలుపెట్టారు. ఇక్కడి నుండి మనం గమనిస్తే సోనియమ్మ అడుగుపెట్టిన తరువాత ఆ ఇంట మొట్టమొదటి చావు ఇందిరాగాంధీ చిన్న కుమారుడు సంజయ్ గాంధీది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుండి ఇరవై రెండు వరకు జరిగిన సంఘటనలు మనం గమనిస్తే చాలా విషయాలు బయటకు వస్తాయి. ఒక ప్రధాని కుమారుడు ప్రయాణిస్తున్న హెలికాప్టర్లో ఇంధనం లేకుండా టేకాఫ్ చేయడం జరుగుతుందా? ఆలోచించండి. సంజయ్ గాంధీ మరణం తరువాత ఆ ఇంటి నుంచి మొట్టమొదటగా బయటకు పంపించబడింది సంజయ్ గాంధీ భార్యను, సంజయ్ గాంధీ కుమారుణ్ణి. ఇందిరాగాంధీ మరణానంతరం సింహాసనం దక్కేది సంజయ్ గాంధీకే అనే మీకు తెలుసు, అందరికీ తెలిసిన విషయం ఇది. ఉత్తరాధికారిని తప్పించడం అంటే ఇక మొత్తం కంట్రోల్ ఎవరి చేతిలోకి వస్తుందో ఆలోచించండి. తమ మనిషిని అధికారంలోకి తీసుకురావడం, ఆ తమ మనిషి ఎవరు? రాజీవ్ గాంధీ. మాధవరావు సింధియా ఎలక్షన్ల ప్రచారం కోసం వెళ్ళవలసి ఉంది. ఆయన తోటే మణిశంకర్ అయ్యర్ కూడా వెళ్ళవలసి ఉంది. చివరి క్షణంలో మణిశంకర్ అయ్యర్కు ఒక సందేశం వచ్చింది. ఆయన విమానంలో ఎక్కకుండా తిరిగి వెళ్ళిపోయారు. మాధవరావు సింధియా ప్లేన్ క్రాష్ అవుతుంది, ఆయన మరణిస్తాడు. కారణం మాధవరావు సింధియా సోనియా గాంధీ సుప్రీమసీని ఛాలెంజ్ చేయడం. రెండు విషయాలు మాధవరావు సింధియా గురించి మాట్లాడుకుందాం. ఇందిరాగాంధీ ప్రధానమంత్రి. ఇందిరాగాంధీ మరణం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగింది. ఎలక్షన్లు వస్తున్నాయి, సర్వేలు కాంగ్రెస్ పని అయిపోయింది అని చెబుతున్నాయి. ఇందిరాగాంధీ హత్య చేయబడుతుంది. ఇక ఎదురే లేకుండా రాజీవ్ గాంధీ ఎన్నుకోబడతాడు. సానుభూతి పవనాలు ఒక్కసారిగా లేచాయి. రాజీవ్ గాంధీ బంపర్ మెజారిటీతో గెలిచాడు. ప్రతిపక్షాల పాత్ర ఎంత మాత్రం కనిపించలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల్లో మొదటి విడత ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోతుంది అని సర్వేలు చెప్పాయి.
రెండో విడత ఎన్నికల సమయంలో రాజీవ్ గాంధీ శ్రీబెదం శ్రీపెరంబుదూరు ఎన్నికల ప్రచారానికి వెళ్తాడు. అక్కడ ఎల్టీటీఈ తీవ్రవాదుల దాడిలో మరణిస్తాడు. మరలా సానుభూతి పవనాలు. కాంగ్రెస్ నామం మాత్ర మెజారిటీతో గెలుస్తుంది. ఎప్పుడు ఎవరిని క్షమించని సోనియమ్మ రాజీవ్ గాంధీని హత్య చేసిన వారిని క్షమించేసింది. ఇప్పుడు సంజయ్ గాంధీ పోయాడు, ఇందిరాగాంధీ పోయింది, రాజీవ్ గాంధీ పోయాడు. ఇప్పుడు కుర్చీ మీద అధికారం ఎవరికి దక్కుతుంది? సోనియా గాంధీకి మాత్రమే. ఇక ఆమెకు ఎదురు చెప్పే వ్యక్తి, ఆమె అధికారాన్ని ప్రశ్నించే వ్యక్తి మాధవరావు సింధియా. ఆయన ప్లేన్ క్రాష్లో మరణించాడు. ఆ తర్వాత రాజేష్ పైలట్, తను ప్రజానేత కాబట్టి కాంగ్రెస్ అధ్యక్ష పదవికి తానే అర్హుణ్ణి అని ప్రకటించాడు. రాజేష్ పైలట్ కారు ప్రమాదంలో మరణిస్తాడు. మీకు ఒక వరుస క్రమాన్ని తెలియజేస్తున్నాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇందిరాగాంధీ సమయంలో జ్ఞాని జైల్ సింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కూడా జైల్ సింగే ప్రెసిడెంట్. సిక్కులపైన హత్యాకాండ జరుగుతున్నప్పుడు జైల్ సింగ్ రాజీవ్ గాంధీకి ఫోన్ చేశాడు. రాజీవ్ గాంధీ ఫోన్ ఎత్తుకోలేదు. జైల్ సింగ్ రాజీవ్ గాంధీ మరణించిన తరువాత పంజాబ్కు వెళ్లే ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను పంజాబ్కు వెళ్ళి బోఫోర్స్ కుంభకోణానికి సంబంధించి ఇంకా అనేక విషయాలకు సంబంధించిన వివరాలు ప్రజలకు వెల్లడిస్తాను అని స్టేట్మెంట్ ఇచ్చాడు. జైల్ సింగ్ పంజాబ్ వెళ్లే దారిలో ఆయన కారును ఒక ట్రక్ వచ్చి గుద్దుకుంటుంది. జైల్ సింగ్ అక్కడికక్కడే మరణిస్తాడు. ఎక్కడి నుండి ట్రక్ వచ్చింది, ఎలా గుద్దింది అనే వివరాలు ఎవరికీ తెలియదు. ఆ యాక్సిడెంట్లో జైల్ సింగ్ మరణించాడు. తర్వాత డోర్జీ ఖాండు, ఈ పేరు చాలామందికి తెలియకపోవచ్చు. ఆయన అరుణాచల్ ప్రదేశ్కు సంబంధించిన వాడు. అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశాడు. ఆయన కొత్తగా కొన్న హెలికాప్టర్ కింద పడిపోతుంది, ఆయన మరణిస్తాడు. కారణం, అరుణాచల్ ప్రదేశ్లో ఉండే మైక్రో హైడ్రో ప్రాజెక్టును ఆయన వ్యతిరేకించడం. ఈ ప్రాజెక్ట్ వల్ల ఆదాయం ఎవరికి? పేరు మళ్ళా మళ్ళా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ధీరేంద్ర బ్రహ్మచారి, ఈయన గురించి చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. ఈయన ఇందిరాగాంధీ గారికి యోగా టీచర్. అంతేకాకుండా ఈయన అక్రమ సంబంధాల గురించి కూడా అనేక కథనాలు ఉన్నాయి. సరే, అది వేరే విషయం. ఈయన ఎందుకు చంపబడ్డాడు?
ఈయన ఒక ఛాలెంజ్ చేశాడు. ఎవరికి విరుద్ధంగా? సోనియమ్మకు విరుద్ధంగా. ఇంకేముంది, లేచిపోయాడు. ఆ తర్వాత నంబరు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిది. తెలంగాణ విభజన వెనుక ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తులు సోనియా అండ్ అహ్మద్ పటేల్. తెలంగాణ విభజనకు వ్యతిరేకంగా మన్మోహన్ సింగ్, దిగ్విజయ్ సింగ్ వీళ్ళున్నారు. తెలంగాణను విభజించడం వల్ల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో తాము తప్పకుండా గెలుస్తాము అనేది సోనియా అహ్మద్ పటేళ్ల వ్యూహం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అప్పుడు ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఆయనకు దీనికి వ్యతిరేకం. ఆయన పరిస్థితి ఏమైందో మీ అందరికీ తెలుసు, హెలికాప్టర్ క్రాష్లో మరణం. ఇక మరో కుటుంబం, అది వాడ్రా కుటుంబం. వాడ్రా తండ్రి కానీ అన్నదమ్ములు కానీ ఎవడు మిగలలేదు. కారణం వాళ్ళు వాళ్ళ వాటా అడగడం. వాడ్రా కుటుంబంలో సోనియా కాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళు మాత్రం బతికిపోయారు. మీరు చూడండి, పంతొమ్మిది వందల అరవై రెండు నుండి పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు వరకు జరిగిన హత్యలు లేదా చావులకు సంబంధించిన వివరాలు ఏవి బయటకు రాలేదు. ఈ రాజకీయ హత్యలు లేదా చావులకు సంబంధించిన ఏ దర్యాప్తు జరగలేదు. జరిగిన తూతూ మంత్రంగా దర్యాప్తులు జరిగాయి, అవి కూడా బయటకు రాలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ రష్యా విభజించబడింది. సహజంగానే సోవియట్ వినాశనంతో కేజీబీ కూడా తన అస్తిత్వాన్ని కోల్పోయింది. సోవియట్ యూనియన్ కమ్యూనిస్ట్ దేశం, కానీ రష్యా ఆర్థడాక్స్ దేశం. ఇప్పుడు భారతదేశాన్ని నియంత్రించే పూర్తి పని రష్యాది అనుకుంటే మీరు పొరపడ్డట్టే. ఇప్పుడు భారత్ నియంత్రణ అంతా సిఐఏ చేతుల్లోకి వెళ్ళింది. రష్యా బలహీనపడింది, పదమూడు పద్నాలుగు ముక్కలైంది. పెరెస్ట్రోయికా గ్లాస్నోస్తా అంటారు. సోవియట్ యూనియన్ను ముక్కలు చేసింది కూడా సిఐఏనే. సోనియా గాంధీ తండ్రి ఎవరు అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ విషయం పైన చాలా ఆర్టికల్స్ కూడా వచ్చాయి, లేదంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ కొట్టి చూడండి. ఇందిరాగాంధీ హత్య నుండి రాజీవ్ గాంధీ హత్య వరకు భారత్ను కంట్రోల్ చేస్తున్నది కేజీబీ. ఇందిరాగాంధీకి సూట్ కేసుల్లో డబ్బు వచ్చేది అనే విషయం రికార్డెడ్ హిస్టరీయే. బోఫోర్స్ డీల్ చేసింది ఎవరు? కత్రోచి. కత్రోచి ఆమె ఫ్యామిలీ మెంబర్. రాజీవ్ గాంధీ మన్మోహన్ సింగ్ లాగానే ఒక కీలు బొమ్మ. అసలు రాజీవ్ గాంధీని అధికారంలోకి తెచ్చింది ఎవరు?
సంజయ్ గాంధీని చంపి, మేనకా వరుణ్లను బయటకు పంపించి, ఇందిరాగాంధీని చంపి రాజీవ్ గాంధీ అధికారానికి బాటలు వేసింది ఎవరు? మరి అలాంటప్పుడు రాజీవ్ గాంధీ పరిస్థితి ఏమిటి? కీలుబొమ్మ కాక. ఇంతకంటే నిజమైన అనాలిసిస్ ఉందా? సరే, నేను చెబుతున్నదంతా ఒక కాన్స్పిరసీ థియరీ అనుకుందాం. ఒకవేళ సంజయ్ గాంధీ చంపబడకపోయి ఉంటే ప్రధానమంత్రి ఎవరయ్యేవాళ్ళు? సంజయ్ గాంధీయే. ఒకవేళ రాజీవ్ గాంధీ చంపబడకపోయి ఉంటే ఏం జరిగేది? కాంగ్రెస్ ఓడిపోయి ఉండేది. ఒకవేళ ఇందిరాగాంధీ చంపబడకపోయి ఉంటే కాంగ్రెస్ ఓడిపోయి ఉండేది. సీతారాం కేసరి కాంగ్రెస్ అధ్యక్ష పదవికి పోటీలో ఉంటే ఆయన ధోవతి చింపి ఆయనను బాత్రూంలో బంధించి ఇదంతా ఎవరిని గెలిపించడానికి ఇదంతా చేశారు? ఎవరు ఇదంతా చేయించారు? ఇవన్నీ ఒకదానికొకటి కలుపుకుంటూ పోతే మీకు సందేహం అనేదే ఉండదు. విషయం ఏమిటి అనేది డంకా బజాయించి మరీ చెప్పచ్చు. రెండు వేల పద్నాలుగులో బీజేపీని గెలిపించినప్పుడు పాత్రికేయులు సోనియా గాంధీని మీ అభిప్రాయం ఏమిటి అని అడిగారు. అప్పుడు రాహుల్ గాంధీ పక్కనే ఉన్నాడు. అతడు నవ్వుతూ కనిపించాడు. దాని అర్థం ఏంటంటే ఒకటి రెండు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వాన్ని కూడా పడగొడతాము, మరలా మేమే అధికారంలోకి వస్తాము అనే ధీమా. కానీ ప్రభుత్వాన్ని పడగొట్టలేకపోయారు. కారణం వచ్చినవాడు మోడీ. మోడీ అటల్జీ లాంటి సాత్వికుడు కాదు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత జరిగిన సంఘటనలు ఒక్కసారి గుర్తు చేసుకోండి. దాద్రి సంఘటన, రోహిత్ వేముల చావు, అనేక రేప్ సంఘటనలు, సిఏఏ, ఎన్ఆర్సి, రైతు ఉద్యమాలు, ఎర్రకోట పైన దాడి, అదాని, మణిపూర్, ఏదో ఒక విధంగా మోడీని దించాలి. ఇది వారి అజెండా. సివిల్ అన్రెస్ట్ క్రియేట్ చేయాలి. సివిల్ అన్రెస్ట్ క్రియేట్ చేసి మోడీని దించాలి. మోడీని దించితే తక్కిన వాళ్ళని ఎలాగైనా మేనేజ్ చేయొచ్చు అనేది వారి వ్యూహం. మిత్రులారా, ఇది లాల్ బహదూర్ శాస్త్రి గారు చనిపోయిన తరువాత కాంగ్రెస్ చరిత్ర. మరికొన్ని విషయాలు మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు మన వందే భారతం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు కూడా వందే భారత్ ఛానల్ను పరిచయం చేయండి. జై మా భారతి, జై హింద్. నమస్కారం మిత్రులారా, మీ madan gupta.